తెలంగాణ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ బద్దీపూర్ గ్రామంలో శేష దత్త ఆశ్రమంలో శ్రావణ మాసం చివరి రోజు సోమవారం కావడంతో శేషదత్త దత్తగిరి ఆశ్రమంలో శివుడికి రుద్రాభిషేకం గణపతి హోమ కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా ప్రముఖ హోమియోపతి వైద్యులు సికింద్రాబాద్ కంటెస్టెంట్ బిఎస్పీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ దండపు బసవానందం ముఖ్య అతిథిగా పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో శేష దత్తగిరి ఆశ్రమ పీఠాధిపతి శ్రీ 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 నూట ఎనిమిది వయస్య శిఖమణి అవధూత గిరి మహారాజా ఆధ్వరులు శ్రావణ మాసం చివరి రోజు కావడంతో ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ప్రముఖ హోమియోపతి వైద్యులు డాక్టర్ బస్వానందం మాట్లాడుతూ దత్తగిరి ఆశ్రమ హోమంలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందన్నారు ప్రతి ఒక్కరికి భగవంతుడి ఆశస్సులు ఉండాలన్నారు

i yeah. yeah. আনানে <muchas> মানানে శ్రీ దత్తగిరి మహారాజ ఆశ్రమం నందు శ్రావణ మాస ముగింపు కార్యక్రమం ప్రతినిత్యం కూడాను శాస్త్ర బిలువార్చన రుద్రాభిషేకము నిన్నటి రోజున ఆదివారం రోజున లక్ష బిల్లువార్చన కార్యక్రమం జరపడం జరిగింది ఈరోజు శ్రావణ ముగింపు కార్యక్రమంలో గణపతి సహిత రుద్రహోమం మరి రుద్రాభిషేకం పార్థివ లింగానికి అభిషేకం మరి ఇప్పుడే దండం బస్వానందం డాక్టర్ గారు హోమియోపతి స్పెషలిస్టు వారు ముగింపు కార్యక్రమంలో ఇక్కడ ఆయన రుద్రహోమంలో పాల్గొనడం జరిగింది అలాగే పార్థివలింగము పూజ గురం చేయడం జరిగింది ద్వాదశ విలువ బిల్వార్చన అభిషేకం చేయడం జరిగింది వారు సికింద్రాబాద్ నుంచి ఎంపీ క్యాండిడేట్ని నిలబడ్డట్టు మా గుర్తు అంతేకాకుండా ఇక్కడ ఏ కార్యక్రమం అయినా ఇక్కడ రావడం జరుగుతుంది కార్యక్రమం భాగం పంచుకోవడం జరుగుతుంది ఇంతకుముందు సినేశ్వరుని యొక్క ప్రతిష్టాపన కూడా వాళ్ళు రావడం జరిగింది అభిషేకం చేయడం జరిగింది ప్రతి కార్యక్రమంలో వాళ్ళు భాగం పంచుకుంటారు ముఖ్యంగా శ్రీ దత్తగిరి మహారాజు గారి ఆశ్రమం ఇంచుమించుగా ఇది నలభై ఐదు యాభై సంవత్సరాల నుంచి దత్తగిరి మహారాజు గారు ఉన్నప్పుడు కూడా ఉండేను అయితే దత్తగిరి మహారాజు గారు సమాధి అయిపోయిన తర్వాత నూట ఎనభై శ్రీకాంతగిరి మహారాజు గారు ఇక్కడ ద్వాదశి దోకంగా ప్రతిష్టాపన చేసిన తర్వాత ఎనభై ఎనిమిదిలో ఈ యొక్క కార్యక్రమాన్ని బిల్వాచన కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది పన్నెండు జ్యోతిర్లింగాలను ప్రతిష్టాపన చేసి పన్నెండు జ్యోతిర్లింగాలకు సహస్ర బిల్వాచన ప్రతి శ్రావణ మాసంలో గత్తరి ఆరాధన ఉన్నప్పుడు బస్వ స్తోత్రం అనేటటువంటిది మించుకో అరవై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఆ కార్యక్రమం ఉండేమో ఆశ్రమ పీఠాధిపతులు ఎవరైతున్నారో ఆ పీఠాధిపతులు అనుష్ఠాన కార్యక్రమం నుండి ఈ యొక్క ఆశ్రమ ఆవరణ నుంచి బయటికి వెళ్లకుండా ఇక్కడ నుండి అనుష్ఠానం చేస్తూ భగవంతుని యొక్క నామశ్రణ చేస్తూ భక్తులకు ఉపదేశం చేస్తూ భక్తుల యొక్క నాకు మార్గాన్ని చూపిస్తూ యొక్క పరంపర వెళ్తుంది దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడాను శ్రావణ మాసంలో కంటిన్యూగా నిరంతరంగా ఒక శివుడికి అభిషేకము మరియు హోమము మరియు మృత్యుంజయ హోమం ప్రతీ నెల కూడాను పుణ్యమైన రెండో రోజున విధియ రోజున బౌల విధియ రోజున మృత్యుంజయ మహామృత్యుంజయ మహామంత్రము జపయజ్ఞం కార్యక్రమం ఉంటుంది ఇంచుమించు ఒక ఒక యజ్ఞంలో లక్ష యజ్ఞం చేయాలని నిర్ణయం చేయడం జరిగింది విశ్వ మానవ ధర్మ ప్రచార పరిషత్ నుంచి అదే రీతిగా ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన వైదిక పాఠశాల అనే వంద మంది విద్యార్థులు ఉంటారు మనం అన్ని అందిస్తున్నాం ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్తాం డాక్టరు మనలో ఏదైతే రోగం ఉందో రోగాన్ని కనిపెట్టి ఔషధం ఇస్తారు ఇది భౌతికంగా ఆధ్యాత్మికంగా అనేటటువంటిది మన వైదిక పరంపరలో ఈ భౌతికంగా శరీర మాధ్యమ సాధనం అన్నారు ఈ శరీరం ఒంటేనే ఆధ్యాత్మిక చింతన చేయగలుగుతాం ఆధ్యాత్మికంగా భౌతికంగా పాటు ఆధ్యాత్మికంగా మన సనాతన ధర్మాన్ని కాపాడాలనే సదుద్దేశంతో ప్రతి సంవత్సరం ఇంచుమించు ఇరవై ఐదు ముప్పై మంది విద్యార్థుల మధ్య దగ్గర నేర్చుకొని వెళ్తున్నారు ఇప్పుడు ప్రస్తుతం అది వంద మంది విద్యార్థులు ఉన్నారు వైదిక పాఠశాల కులాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా అందరూ కూడా వేదం నేర్చుకోవడానికి అర్హత ఉంది వాళ్ళకు నియమ నిష్ఠలతో ఉంటే వాళ్ళు భగవంతు పైన భక్తి శ్రద్ధ